నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం యాభై ఒకటవ అధ్యాయం, జనమేజయుడు సర్పయాగం చేయటం. నిన్న ఎక్కడి వరకు మాట్లాడుకున్నాం? తక్షకుడు అనేవాడు మా నాన్నని అసలు ఎందుకు కరవాలి వాడు? కాశ్యపుడు వచ్చి బ్రతికిస్తానని మా నాన్న అంటున్నప్పుడు, నువ్వు కరువురా బాబు నేను బ్రతికిస్తానని అన్నప్పుడు అతను ఎందుకు బలవంతంగా వెనక్కి పంపించాడు? సో ఈ తక్షకుడికి వదలను అన్నాడు. ఇక ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు, మునీంద్ర, ఈ విధంగా పలికి మంత్రుల ఆమోదాన్ని కూడా తీసుకుని శ్రీమంతుడైన జనమేజయ మహారాజు సర్పయాగం చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. సో ఇక సర్పాలన్నవి లేకుండా నేను చేస్తా. బ్రాహ్మణ వసుధాదీపుడు భరతవంశ శ్రేష్ఠుడైన జనమేజయుడు ఆ సమయంలో యాగ నిమిత్తం పురోహితులను సంప్రదించాడు. ఋత్విజులను పిలిపించి కార్యసిద్ధిని గురించి వారితో ఇలా అన్నాడు. పండితులారా, దుర్మాత్ముడైనటువంటి తక్షకుడు దురాత్ముడైనటువంటి తక్షకుడు నా తండ్రిని హతమార్చాడు. నేను కూడా ఆ ప్రకారంగానే తక్షకునిపై బదులు తీర్చుకోవాలని అనుకుంటున్నాను. దీని కొరకు నేనేమి చేయాలో మీరు చెప్పండి. ఇటువంటి కార్యం గురించి మీకు తెలిస్తే ఆ కార్యం ద్వారా తక్షకుని మాత్రమే కాదు అతని బంధువులను కూడా ప్రజ్వలిస్తున్న అగ్నిలో దహించి వేస్తాను. పూర్వం తన విషాగ్నితో తక్షకుడు నా తండ్రిని ఏ విధంగా దగ్ధం చేశాడో అట్లాగే నేను తక్షకుని దగ్ధం చేస్తాను. ఇప్పుడు ఋత్విజులు చెప్తున్నారు, మహారాజా, నీవు చెప్పిన దానికి ఒక గొప్ప యజ్ఞం ఉన్నది. ఈ యజ్ఞాన్ని పూర్వమే దేవతలు సంకల్పించి సిద్ధం చేసి ఉంచారు. దీనికి సర్పయాగమని పేరు పెట్టారు. ఈ యజ్ఞాన్ని చేయగలిగిన వాడవు నీవే తప్ప ఇతరులకు సాధ్యం కాదు. ఈ మాటల్ని పౌరాణికులైనటువంటి విద్వాంసులు చెప్పారు. ఈ యజ్ఞం చేసే విధానం మాకు తెలుసు. శౌనక మునీంద్ర, ఋత్విజులు ఆ విధంగా చెప్పిన తరువాత జనమేజయుడికి తన కార్యసిద్ధిపై నమ్మకం కలిగి తక్షకుని అగ్నిలో దగ్ధం చేశానని అనుకున్నాడు. సో మేము చేస్తామని అన్నారు అంతే, ఇంకేమైనా పని అయిపోయిందని చెప్పేసి అనుకున్నాడు జనమేజయుడు. ఇక అప్పుడు జనమేజయుడు మంత్రవేత్తలతో బ్రాహ్మణులతో ఇలా అన్నాడు, నేను సర్పయాగాన్ని చేస్తాను, మీరు ఆ యజ్ఞానికి కావాల్సిన సామాగ్రిని సిద్ధం చేయండి. అప్పుడు ఆ ఋత్విజులు శాస్త్రంలో చెప్పిన విధంగా యజ్ఞ మండపాన్ని తయారు చేయడానికి అక్కడ భూమిని కొలిచారు. ఋత్విజులందరూ వేద విద్వాంసులు, బుద్ధిమంతులు. వాళ్ళ శాస్త్ర ప్రకారం యజ్ఞ మండపాన్ని తయారు చేశారు. యజ్ఞశాల సంపూర్ణ ధనధాన్యాలతో ఉత్తమోత్తములైన బ్రాహ్మణులతో పరిపూర్ణంగా విరాజిల్లుతున్నది. ఋత్విజులతో ఎంతో శోభాయమానంగా ఉన్నది. ఋత్విజులు సర్పయాగం నిర్విఘ్నంగా సిద్ధించడం కోసం జనమేజయుడికి దీక్షను ఇచ్చారు. ఇలా యజ్ఞం ప్రారంభమవుతున్న సమయంలో ఈ క్రింది సంఘటన జరిగింది. అంతా రెడీ చేసుకున్నారు, రెడీ అవ్వాలి ఇంకా యజ్ఞం. అప్పుడు ఆ యజ్ఞానికి విఘ్నం కలుగుతుందని ప్రకటన పడింది. యజ్ఞ మండపాన్ని తయారు చేస్తున్నప్పుడు వాస్తుశాస్త్ర పారంగతుడు, విద్వాంసుడు, మేధావి, అనుభవశాలి, సోతపుత్రుడును అయిన శిల్పి ఈ యజ్ఞానికి పెద్ద విఘ్నం ఏర్పడుతుందని చెప్పున్నాడు. సో శిల్పి చెప్పాడు, యజ్ఞానికి పెద్ద ఇబ్బంది ఉండిద్ద బాబు అని. ఈ ప్రదేశంలో ఈ కాలంలో కొలతలు జరిగినందువల్ల ఒక బ్రాహ్మణుని కారణంగా ఈ యజ్ఞం కొనసాగదు అన్నాడు. జనమేజయుడు ఆ శిల్పిపై కోపించి దీక్షకు ముందే సేవకునికి నా అనుమతి లేకుండా అపరిచితుడిని ఎవరిని కూడా యజ్ఞశాలకు రానివ్వద్దని చెప్పి ఆజ్ఞాపించాడు.
సో ఇండైరెక్ట్గా చెప్పేశాడు ఒక బ్రాహ్మణ వాళ్ళని. ఎవరు ఆ బ్రాహ్మణుడు అంటే ఆస్తికుడు. సో కంటిన్యూషన్ యాభై రెండవ అధ్యాయం. సర్పయాగం యథావిధిగా ప్రారంభమైంది. ఋత్విజులందరూ తమ తమ కార్యాలయంలో నిమగ్నమై ఉన్నారు. అక్కడ అందరి కళ్ళు యజ్ఞ యజ్ అక్కడ అందరి కళ్ళు యజ్ఞాగ్ని నుండి వచ్చిన పొగ వల్ల ఎర్రబడ్డాయి. ఋత్విజులందరూ నల్లటి వస్త్రాలు ధరించి మంత్రోచ్చారణలతో అగ్నిని ప్రజ్వలింపజేసి అందులో హోమాన్ని చేస్తున్నారు. సమస్త సర్పాల మనసులను కూడా కంపింపజేస్తూ అప్పుడు ఈ యాగాగ్నిలోకి సర్పాలను ఆహ్వానించారు. ఆవాహయామి అన్నట్టుగా ఈ యజ్ఞం వాటికి ఆహ్వానిస్తున్నట్టు. ఆపై సర్పాలన్నీ చేష్టలుడిగి దీనస్వరంతో ఒకరినొకరు కేకలు పెట్టుకుంటూ ఆ ప్రజ్వలుతున్న హోమగుండంలో పడిపోతున్నాయి. పూత్కరిస్తూ నిట్టూరుస్తూ ఒకదానికోటి తోకలతోనూ పడగలతోనూ పెనవేసుకుంటూ మండుతున్న అగ్నిలో అధిక సంఖ్యలో సర్పాలన్నీ పడిపోతున్నాయి. తెల్ల సర్పాలు, నల్ల సర్పాలు, నీల సర్పాలు, వృద్ధ సర్పాలు, శిశు సర్పాలు ఆర్తనాదాలు చేస్తూ ఆ అగ్నిలో పడిపోతున్నాయి. కొన్ని సర్పాలు క్రోసు పొడవుతోనూ, మరికొన్ని నాలుగు క్రోసులతోనూ, మరికొన్ని చిన్న చిన్న ప్రమాణాల కల సర్పాలు అన్నీ కూడా హోమాగ్నికి ఆహుతైపోతున్నాయి. ఈ విధంగా లక్షల కోట్ల సర్పాలు అగ్నిలో పడి భస్మం అయిపోయాయి. కొన్ని సర్పాలు గుర్రాల వలె ఉన్నాయి, మరికొన్ని ఏనుగు తొండంలాగా ఉన్నాయి, మరికొన్ని మదించిన ఏనుగుల్లాగా మాయాకాయంతో మహాబలంతో భయంకరంగా పెద్ద పెద్ద అన్నట్టు. ఆ సర్పాలు కొన్ని భయంకర విషపూరితాలు, చూడటానికి మహాభయంకరంగా ఉన్న సర్పాలు, పరిఘ అనే ఆయుధంలాగా ఉన్నటువంటి సర్పాలు. ఇలా అనేక సర్పాలు తల్లి ఇచ్చిన శాపంతో బాధపడుతూ సర్పయాగంలో ఆహుతయ్యాయి. ఇక పాండవ వంశుడైనటువంటి జనమేజయుడు ఈ సర్పయాగంలో ఏ ఏ మహర్షులు ఋత్విజులుగా నియమించాడని చెప్పేసి శౌనకుడిని అడుగున్నాడు సూతనందుడిని. అప్పుడు సర్పాలకు విషాదహేతువై మహాభయంకరమై పరమదారుణమైన సర్పయాగంలో సదస్సులెవరు? ఆ విషయాలను అన్నింటిని వివరించి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. సర్పయాగం చేసే విధానం తెలిసిన వాళ్ళలో ఏ ఏ మహర్షులు అక్కడ ఉన్నారు అని అడుగుతూ ఉన్నారనమాట. ఇక అప్పుడు ఉగ్రశ్రవుడు చెప్తున్నాడు, ఆ నరపాలుడు చేస్తున్న సర్పయాగంలో అప్పుడు ఋత్విజులుగా సదస్సులుగా ఉన్న మహనీయుల పేర్లు నీకు చెబుతాను. ఆ యజ్ఞంలో వేద వేదాంగ విధుడై చవనకుల విఖ్యాతుడైనటువంటి చండ భార్గవుడు హోత, ఉద్ఘాత వృద్ధ బ్రాహ్మణుడైన కౌత్సుడు, జైమిని, షర్జరువులు, బ్రహ్మలు, పింగళుడు, అధర్వుడు. ఇక ఈ యాగంలోని సదస్సులను చెప్తాను. సో పైన చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఋత్విజులు, అంటే అక్కడ యాగం చేసేవాళ్ళు అన్నట్టు. హోమగుండం చుట్టూ మొత్తం వాళ్ళే ఉంటారు. ఇక ఈ యాగంలో సదస్యుల్ని అంటే మొత్తం చుట్టుపక్కల మొత్తం ఏమంటారు ఆ యజ్ఞవాటిక దగ్గర వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు, మంత్రాలు ఇవన్నీ కూడా ఉచ్చరించే వాళ్ళు సదస్సులు అంటే వాళ్ళు అనుకుంటున్నాను నేను. శిష్య పుత్ర సహితుడైన భగవంతుడైన వేదవ్యాసుడు, ఉద్దాలకుడు, ప్రమతకుడు, శ్వేతకేతువు, పింగళుడు, ఆసితుడు, దేవలుడు, నారదుడు, పర్వతుడు, ఆత్రేయుడు, కుండు, జఠరుడు, కాలఘటుడు, వ్యాసుడు, స్వాధ్యాయ జప తత్పరుడును వృద్ధుడును అయినటువంటి శృతశ్రవుడు, కోహలుడు, దేవవర్మ, మౌద్గలుడు, సమసౌరభుడు వారే కాక వేద విద్యా పారంగతులైనటువంటి ఇతరులు కూడా ఆ సదస్సులో సభ్యులుగా కూర్చున్నారు. ఎస్, మనం అనుకున్నట్టుగానే యజ్ఞ వాటికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇందా చెప్పిన వాళ్ళు, రిమైనింగ్ వాళ్ళు వే పఠించే వాళ్ళు కావచ్చు, లేదన్నప్పుడు ఆ యొక్క యజ్ఞానికి సంబంధించి వచ్చినటువంటి అతిథులు అన్నట్టుగా అనుకోవచ్చు. సో వారిని మనం ఏమనుకున్నామండి ఇందాక యజ్ఞంలో చవకులు, బ్రహ్మలు, ఓకే సదస్సులు సదస్సులుగా మనం అనుకున్నాం. ఇక ఈ మహాసర్ప యాగంలో ఋత్విజులు ఆహుతులిస్తూ మంత్రాలను చదువుతూ ఏ ఏ సర్పాలను పిలుస్తున్నారో ఆయా సర్పాలన్నీ ఆ యజ్ఞకుండంలో పడిపోతున్నాయి. అగ్నిలో పడి భస్మం అవుతున్నటువంటి సర్పాల దేహాల నుండి వస, క్రొవ్వు కాలి ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ సర్పాలు అగ్నిలో పడుతుంటే వాటి నుండి వచ్చే దుర్వాసనతో కలిసి గాలి కూడా వీస్తుంది. నిజమే, కంపు భయంకరంగా ఉండిద్దండి. ఆ సర్పాలు కొన్ని అగ్నిలో పడిపోతున్నాయి, మరికొన్ని ఆకాశంలో ఆగి ఉన్నాయి. ఆ ప్రకారంగా అగ్నిలో పడి ఉడుకుతున్న ధ్వనులు సదా వినిపిస్తున్నాయి. జనమేజయుడు సర్పయాగం చేయడానికి దీక్ష పూనాడని విన్న తక్షకుడు వెంటనే ఇంద్రుని భవనానికి శరణు కోరడానికి వెళ్ళాడు. అక్కడ ఇంద్రుడికి జరిగిన విషయం అంతా తక్షకుడు చెప్పాడు. అపరాధం చేసిన తక్షకుడు మిక్కిలిగా భయపడుతూ ఇంద్రుడిని శరణు కోరాడు. ఇంద్రుడు తక్షకుడితో, నాగరాజా, సర్పయాగం వల్ల నీవు భయపడనక్కరలేదు అని ప్రసన్న హృదయంతో చెప్పాడు. నీకోసం ఇదివరకే బ్రహ్మదేవుని యొక్క ప్రసన్నం చేసుకున్నాను, కావున నీవు ఏమాత్రం భయపడనక్కరలేదు, నీ మనసులోని చింత విడిచిపెట్టు అని ఇంద్రుడికి తక్షకుడు అభయ సారీ ఇంద్రుడు తక్షకుడు అభయం ఇచ్చాడు. ఆ విధంగా ఓదార్చబడిన తక్షకుడు సంతోషపడి దేవేంద్రుని యొక్క భవనంలోనే ఉండిపోయాడు. సర్పాలను అగ్నికి ఆహుతి అవుతుండటం వల్ల వాసుకి ముక్కిలి దుఃఖించాడు. అనేకులు మరణించారు, కొద్ది మంది మాత్రం మిగిలారు. దీన్ని తలుచుకుని వాసుకి కుమిలిపోతున్నాడు. పన్నగోత్తముడైనటువంటి వాసుకి హృదయంలో బాధ, మోహం ఏర్పడ్డాయి. కలత చెందిన మనసుతో సోదరి అయిన జరత్కారువుతో వాసుకి ఈ విధంగా అన్నాడు. సోదరి, నా శరీరం దహించుకుపోతుంది, దిక్కు తోచడం లేదు, శైథిల్యం చెందాను, నా మనసు భ్రమిస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి, మనసు వికలమైపోతుంది. నేను కూడా వశం తప్పి ఆ సర్ప యాగాగ్నిలో పడిపోతాను. జనమేజయుడు చేసే యజ్ఞం మన సర్పలోక నాశనానికి జరుగుతుంది. నేను కూడా తప్పక యమలోకానికి వెళ్ళిపోతాను. సోదరి, ఈ ఆపద నుండి రక్షించుకోవడానికి నిన్ను జరత్కారునికి వివాహం చేశాను. ఇప్పుడు ఆ సమయం వచ్చింది, నీవు బంధుకోటితో సహా మమ్మల్ని రక్షించు అన్నారు. అప్పుడు రక్షించు. పూర్వం స్వయంగా బ్రహ్మయే నాతో ఆస్తికుడనే ఈ యజ్ఞాన్ని ఆపు చేయగలడని చెప్పినాడు. సార్, ఆస్తికుడు మాత్రమే ఈ యజ్ఞాన్ని ఆపు చేయగలని చెప్పేసి బ్రహ్మ నాకు చెప్పాడు. సోదరి, నేడు నీవు మా కష్టాలను తొలగించి మమ్మల్ని కాపాడటానికి ఆస్తికుడికి చెప్పు. అతడు బాలుడైనప్పటికీ పెద్దల వలె గౌరవింపబడతాడు, వేదవేత్తలలో శ్రేష్ఠుడు అని చెప్పున్నారు. ఇక రేపు ఆస్తికుడు సర్పయాగానికి జరుగుతున్న ప్లేస్కి వచ్చున్నాడు. మరి ఏమైంది అండి రేపు డిస్కస్ చేద్దాం.